పాల్వంచ కళాపరిషత్ ఆధ్వర్యంలో ఉగాది ఉత్సవాలు అంగరంగ వైభవంగా మంగళవారం ప్రారంభమయ్యాయి. పట్టణంలోని వేణుగోపాల్ థియేటర్ ప్రాంగణంలో మూడు రోజుల పాటు నిర్వహించనున్న ఉగాది వేడుకలకు మొదటి రోజు ముఖ్య అతిథిగా Kothagudem principal senior civil judge, Kothagudem legal services authority secretary G Bhanumathi హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బ్రహ్మశ్రీ గోడవర్తి సంపత్ కుమార్ అప్పలాచార్యులు పంచాంగ శ్రవణం వినిపించారు. జాతీయ బాలోత్సవ కన్వీనర్ డాక్టర్ రమేష్ బాబుకు ఉగాది పురస్కారాన్ని కమిటీ సభ్యులు ప్రదానం చేశారు. అనంతరం ఖమ్మం కామెడీ కింగ్స్ వారి హాస్యవల్లరి, ఫైర్ డాన్స్, భరతనాట్యం, కోలాటం, కూచిపూడి, జానపద నృత్యాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో కళాపరిషత్ కమిటీ గౌరవ అధ్యక్షులు డాక్టర్ బిక్కసాని సుధాకర్ రావు, అధ్యక్షులు మంతపురి రాజ్గౌడ్, ప్రధాన కార్యదర్శి వేముల కొండలరావు, ఉపాధ్యక్షులు డాక్టర్ నామ బుచ్చయ్య, గొర్రెపాటి రమేష్, కోశాధికారి లింగమూర్తి, సహాయ కార్యదర్శి ఇంటూరి రవి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా పాల్వంచ కళా పరిషత్ వారు గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ ఉగాది సంబరాలు నిర్వహిస్తున్నారని జస్ట్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. అలాంటి విశేషమైన కార్యక్రమాలు గత ఇరవై ఒక్క సంవత్సరాల మట్టి నిర్వహించడం అనేది చాలా చెప్పుకోదగ్గ ఘనమైన విషయము. అంత ఈజీ కాదు మనము ఒక ఆర్గనై ఒక ప్రోగ్రామ్ అనేది ఆర్గనైజ్ చేయడము. అందుకు ముందుగా వాళ్ళని నేను అభినందిస్తున్నాను, కమిటీ సభ్యులందరినీ. కంగ్రాచులేషన్స్ సార్, ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ చేయడం అనేది చాలా కష్టమైన విషయము. అలాంటిది మీరు చేస్తున్నందుకు మీకు ముందుగా అభినందనలు. అయితే మనం ఇందాక నేను వచ్చేప్పటికి పంతులు గారు చెప్తున్నారు, మనందరం రాజ్యపూజ్యాలన్నీ, అవమానాలు ఎన్ని, ఆదాయాలు ఎన్ని, వ్యయాలు ఎన్ని గురించి అవి వింటున్నాం కాన్సన్ట్రేషన్గా. కానీ మనము సొసైటీకి చేయాల్సింది ఏంటి అనేది అయితే ఏది మనం రిమైండ్ చేసుకోవట్లేదు. సార్ అయితే ఒక విషయం చెప్పారు, అదే పంతులు గారు, ప్రకృతిని కాపాడాలి, చెట్లు నాటాడాలి, నాటి అందరం కూడా వృక్షాలను రక్షించాలని. అదైతే ఖచ్చితంగా మీ అందరూ ఈ సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, చెట్లను రక్షించండి, మనం పర్యావరణాన్ని రక్షించుకోవాలి. ఈ పండగ చేసుకోవడం అంటే కొత్త బట్టలు కట్టుకుని ఏదో గో ఎంజాయ్ చేయటం అనేది కాదు. మనకి ఉగాది పండగ అనేది దాంట్లోనే విశిష్టత ఉంటుంది. ఏంటి అంటే దాంట్లో మనకి ఆరోగ్యం తెచ్చే పండగ అనేది. ఆరోగ్యం ఎట్లా అంటే మామిడి తోరణాల ద్వారా మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది. తర్వాత క్రిమి కీటకాలతో మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జరిగేటువంటి పండగ అవన్నీ. కాబట్టి పండుగలు చేసుకోవడం అంటే కూడా ప్రకృతిని రక్షించడం, ప్రకృతిని కాపాడటం, అదైతే గుర్తుపెట్టుకోమని మీ అందరికీ మనసు ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే నాకు కళాకారులు అంటే పెద్దగా పరిచయం లేని డిపార్ట్మెంట్ అది. కానీ చాలా సంవత్సరాల క్రితం ఒక సినిమా చూస్తాను నేను, బాలకృష్ణది నరసింహానాయుడు సినిమా. మీ అందరికి గుర్తుందో లేదో నాకైతే పొద్దున్న నిన్న సాయంత్రం వాళ్ళు ఆ ఇన్విటేషన్ ఇవ్వగానే ఒక డైలాగ్ గుర్తొచ్చింది, నరసింహానాయుడు సినిమా అది. అతను నాట్యాచార్యుడు అన్నమాట. దాంట్లో బాలకృష్ణ విలన్ దగ్గరికి వెళ్తాడు. వెళ్తే అతను తప్పు చేసి మాట్లాడతాడు డ్యాన్స్ గురించి చేసిన. అప్పుడు ఒక మాట చెప్తాడు అనమాట, కళ్ళతో కనేది కళ, కళ్ళతో అభినయించేది కళ, నిద్రపోతే నిద్రపోతూ చేసేది కళ, నిద్రపోతున్న జా సమాజాన్ని మేలుకొల్పేది కళ. అలాంటి కళాకారులందరినీ అభినందిస్తున్నాను. దాంట్లోనే ఇంకో డైలాగ్ ఉంది, కళాకారులందరూ కూడా సమాజాన్ని శాసిస్తున్నారు, రాష్ట్రాల ముఖ్యమంత్రులై ఏలుతున్నారు అని. అంతటి గొప్పవాళ్ళు కళాకారులు. ఈ ఈ సందర్భంగా నేను కళాకారులందరినీ అభినందిస్తూ మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన అందరి కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
క్రోధినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులకి, ఇంట్లో ఉన్న మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా. తరాలు మారి దాదాపు మూడో తరం శ్రోతల్ని, ప్రేక్షకుల్ని చూస్తున్నాను నేను. డెబ్బై ఏడేళ్ల వయసులో ఆ పిల్లల్ని చూస్తుంటే నాకు మూడో తరం శ్రోతలు, ప్రేక్షకులు. రోజులు మారే, ఇదివరలాగా లేదు. సమాజం మార్పు సహజమే, మారిపోతుంది. నేను తెనాలి పట్టణంలో నేను చదువుకునే రోజుల్లో దాదాపు యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాల క్రితం మూడు మైళ్ళ పొడవున శ్రీరామనవమికి తాటాకు పందిళ్ళు వేసేవాడు. తాటాకు పందిళ్ళు వేసి ఒక ఉత్సవం జరుగుతుంది అంటే పండుగ రోజున హరికథలు, బుర్రకథలు రాత్రల్లా తెల్లవారులు రాత్రి ఏడింటికి మొదలై దాదాపు తెల్లవారుజామున ఐదింటి దాకా సాగుతూనే ఉండేది. కిక్కిరిసిపోయేది ఆ పందిరి నిండా జనమే ఉండేవారు. పొద్దున్న దాకా కూడా, తెల్లవారుజామున నాలుగింటి దాకా కూడా జనం ఉండేవారు. ఇప్పుడు పాపం వీళ్ళు ఎంత శ్రమ పడుతున్నారో నాకు తెలుసు. ఇరవై సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరం కొండల్లో దాదాపు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ కళాభిమాని, కళాకారుడు కాబట్టి కళల్ని ప్రోత్సహించాలి. శ్రోతలు, ప్రేక్షకులు వచ్చినా రాకపోయినా చెయ్యాలి. పాల్వంచ పట్టణంలో ఈ కళాకారులకి నిలయం ఈ పట్టణం, ఈ పట్టణంలో ఇది కొనసాగించాలన్న తపనతో పెద్దలందరినీ పట్టుకొని కష్టపడుతున్నాడు. ఇప్పుడు సుధాకర్ ఇప్పుడు సుధాకర్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా చాలా సంవత్సరాలుగా ఈ సంస్థను అట్టి పెట్టుకొని ఉంటున్నారు.
అదే కొద్దిగా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది నాకు. ఎంత కష్టపడి వీళ్ళు చేస్తున్నప్పుడు మన ఇళ్లలో కూర్చొని టీవీ చూస్తాను, సెల్ ఫోన్ చూస్తానే కూర్చుంటామే, కాసేపు బయటకు వచ్చి నిజమైన పండగ అంటే పది మందితో కలిస్తేనే పండగ. ఏ పండగ అయినా సరే, వినాయక చవితి కానివ్వండి, శ్రీరామనవమి కానివ్వండి, ఏదైనా సరే, రేపు రంజాన్ వస్తుంది, క్రిస్మస్ వెళ్ళిపోయింది, ఏ పండగ అయినా పది మందితో కలిస్తేనే కదా పండగ. మన ఇంట్లో కూర్చొని మనం ఆ టీవీ ముందు మన మూడు పిల్లలు, మన అబ్బాయి అమ్మాయి కూర్చొని పొద్దాకా చూస్తుంటే అదేం పండగ. ఆ పండగ రోజులు మళ్ళీ వస్తాయో అని ఎదురు చూస్తూనే ఉన్నాను. అదేమో మరి అది ఒక కలగానే మిగిలిపోతుంది అనిపిస్తుంది. ఎప్పుడు నాకు దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా కొండలో పిలుస్తూ ఉంటాం, సుధాకర్ పిలుస్తూ ఉంటాం, నేను వస్తూ ఉంటాను. ఒక అతిథిగా వస్తాను, మీ అందరు మీలో ఒకటిగా వస్తాను. ఎందుకంటే kothagudemలో దాదాపు నలభై సంవత్సరాలు, నేను డెబ్బై ఏడులో kothagudem వచ్చాను, నలభై సంవత్సరాలు దాటిపోతుంది. అప్పటి నుంచి kothagudem అంటున్నా ఎంత ప్రేమో నాకు పాల్వంచ అన్నా కూడా అంత ప్రేమ. ఒక రకంగా నేను kothagudemలో వచ్చి సెటిల్ కావటానికి కారణం పాల్వంచే. పాల్వంచలో మీ సీనియర్ వైద్యులు రామ్మోహన్ రావు గారు ఉన్నారు కదా, అతను నేను కలిసి చదువుకున్నాం. ఆత్మీయ మిత్రుడు, ప్రాణమిత్రుడు. నేను తెనాలిలో ప్రాక్టీస్ పెడదాం అనుకుంటే కాదు, kothagudemలో పెట్టి బాగుంటుంది, మాకు దగ్గరగా ఉంటాం, మన ఇద్దరం దగ్గరగా ఉంటాం అని చెప్పి కోరి కోరి ఊరు తీసుకొచ్చాడు. అది నా అదృష్టం. పాల్వంచ లాంటి కొత్త kothagudem లాంటి చోట ప్రాక్టీస్ చేయటం ఒక డాక్టర్గా, ఒక వైద్యుడిగా నాకు ఎప్పుడూ సంతృప్తినిచ్చింది. ఆ వైద్యము, ఆ పరీక్ష నాకు ఎప్పుడూ సంతృప్తినిచ్చింది. పేషెంట్స్తో ఉండటము, ఎన్నో వివిధ రకాల ఆపరేషన్లు, వేల మంది ఆపరేషన్ చేశాను. పొగడకపోయినా ఎవరు తిట్టిన వాళ్ళు అయితే లేరు. దానికంటే సంతృప్తి బాలోత్సవం, అందరికీ తెలిసిన బాలోత్సవం చేశాను పాతిక సంవత్సరాల పాటు. అది ఇంకే పట్టణంలో కూడా సాధ్యమైంది కాదు, kothagudemలో కాబట్టే అది సాధ్యమైంది. దేశం మొత్తం మీద నుంచి పదిహేను వేల మంది పిల్లలు వస్తే ఇళ్లలో తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లలో పెట్టుకొని ఒక ఊరి పండగగా చేసిన గొప్ప మా kothagudem పట్టణానికి ఉన్నాయి. దాంతోపాటు పాల్వంచ పట్టణాలు కూడా నేను బహుశా ఇంకొక డెబ్బై ఏడు అంటే ఇంకో ఇరవై మూడు సంవత్సరాలు వస్తా, వంద సంవత్సరాలకే వద్దాం అనుకుంటున్నాను.